తెలుగు ఇండస్ట్రీలో పుట్టడం మనం చేసుకున్న అదృష్టం. తెలుగు సినిమా ఫీల్డ్, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రభాస్ అన్న లాంటి హీరో ఉండడం మనకు ఎంతో గర్వకారణం. ఆయన చేసిన ఆ సినిమాలు అబ్బాబా ఏమంటాయి ఆ సినిమాలు, అబ్బాబా బాహుబలి, ఆ బాహుబలి 2 కానీ వస్తుందన్నమాట.
చిన్న ప్రచారం చేసినట్టే ఉంది.
ఇంకొక 2-3 డేస్లో ఏంది బాహుబలి 1, 2 రెండు మ్యాచింగ్ చేసి వేస్తున్నారు థియేటర్లో, అది కూడా చూస్తాం. అదేవిధంగా రాజాసాబ్ ఆ సినిమా కూడా ఖచ్చితంగా బాహుబలిలాగా ఆడుతుంది. ఇంకా ప్రభాస్ అన్న అయితే ఇంకా ఆ యాక్టింగ్ కానీ ఆ డ్యాన్స్ కానీ అదే కాకుండా ప్రజలకి సేవ, ప్రజలకి సేవ చేస్తాడు.
బ్రో రాజాసాబ్ 1,00,000 కోట్లు కొడతా?
అదే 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 ఆ రాజాసాబ్ సినిమా 1,00,000 కోట్ల సరే కానీ ఓకే. అలాగే రాజాసాబ్ సినిమా 1,00,000 కోట్లు రావాలా సార్? అవును రావాలి.
అంటే రాజాసాబ్ మూవీకి 1,00,000 కోట్లు వస్తుందంటారా?
ఇప్పుడేమి ఏందే నేనన్నా అతను అన్నాడు 1,00,000 కోట్లు వస్తానే రావాలనే కదా అన్నానా,
1,00,000 కోట్లు ఖచ్చితంగా వస్తుందంటారా?
భయంలో ఉన్నాడు.
రావాలి మన తెలుగు
అంటే 1,00,000 కోట్లు కూడా రావు పాన్ ఇండియా స్టార్ కి.
వస్తాయి వస్తాయి. చూసారు ఏమన్నాడు అతను,
ఆడ 3,000 కోట్లు
వస్తాయి
ఏమన్నాడు ప్రభాస్ అన్న సినిమాకి
పొద్దున్న ముసలోడు
వస్తాయని ఒప్పుకున్నావు అయితే.
1,00,000 కోట్లు రావాలన్నాడు అతను. వస్తాయి సరే
చాలా వీడియో పెడుతున్నావు నా దగ్గర.
అయితే వస్తాయి, 1,00,000 కోట్లు వస్తాయని ఒప్పుకున్నావు.
ఇప్పుడే అవునయ్యా వస్తాయి. ఇప్పుడు ఏం నీకేంది ఇప్పుడు? అవును దానివల్ల ఏమవుద్ది ఏమవుద్ది? తెలుగు సినిమా ఫీల్డ్ బాగుపడుతుంది, అందరి పరిస్థితులు మారుతాయి.
నీకు కొంచెం పైసలు.
కాబట్టి ఖచ్చితంగా మన ప్రభాస్ అన్న ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి, ఇంకా పెద్ద హీరో అవ్వాలి, pan world hero, number 1 hero అవ్వాలి.
పెద్ద హీరో. సినీ ఫీల్డ్ వాల్యుయేషన్ 12,000 కోట్లు.
ఖచ్చితంగా ఆయన్ని నెంబర్ 1 హీరో చేసేదాకా మనం అంతా ఆయన సినిమా చూద్దాం, మనం ఆయన సినిమాలు ఆదరిద్దాం, అభిమానిద్దాం, ఆయన తోడే ఉందాం. చెప్పండి తప్ప?
స్పిరిట్ ఎలా ఉండబోతుంది?
1,00,000 కోట్లు వస్తే ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్
స్పిరిట్ సినిమా వచ్చిందంటే పోయి నిజామాబాయ్ యానిమల్ సినిమానే వేస్తుంది అంతే. ఇంకా యానిమల్కి అంతకు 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 పదింతలు, వందంతలు, వెయ్యింతలు, లక్ష
కోటి
కోట్లు. కాబట్టి స్పిరిట్ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిటింగ్ చేస్తున్నాం. ఇంకా రాజాసాబ్, ఈ రాజాసాబ్ సినిమా అయితే ఎప్పుడెప్పుడు థియేటర్ వస్తుందా?
మరి దాని కలెక్షన్ ఎలా ఉంటాయి?
ప్రభాస్ అన్న లుంగి కట్టుకొని వచ్చి అబ్బా అబ్బా ఏం చేస్తున్నాడు అన్న, అది కాదు కావాలా. ఆ డ్యాన్సులు, ఫైట్లు, రొమాన్స్, డైలాగులు, యాక్టింగ్ అబ్బా చేస్తాడు అంతే. ఖచ్చితంగా రాజాసాబ్ సినిమా వచ్చిందంటే మాత్రం థియేటర్ మొత్తం దద్దరిల్లిపోతాయి.
నిన్ను రానివ్వరు.
Okay bro.